జాతక చక్రంలో ఉండేటటువంటి పన్నెండు స్థానాల్లో రాహుకేతువులు ఈ రెండు గ్రహాలకి కూడా ఏ స్థానంలోనైనా ఆధిపత్యం ఉంటుందా ఉందా? ఎప్పుడైనా సరే ఒక జాతక చక్రంలో ఉండేటువంటి స్థానంలో ఒక స్థానానికి ఆధిపత్యం కలగాలి అంటే, అధిపతి అవ్వాలి అంటే అది అతడి స్వక్షేత్రం అవ్వాలి. కానీ రాహుకేతులు రెండింటికి కూడా జాతక చక్రంలో స్వక్షేత్రాలు లేవు. ఈ కారణం చేత వాటికి ఆధిపత్యం ఉండదు. ఎందుకంటే రాహుకేతువులు రెండూ కూడా ఆ ఛాయాగ్రహాలు. రాహుకేతువులు నైసర్గిక పాపులు, శనికి రాహువు, కుజునకు కేతువు ఛాయాగ్రహాలు. కనుక వీటికి ప్రత్యేకమైనట్టుగా రాశి ఆధిపత్యములు లేవు. ఈ కారణం చేత లేవు. ఎందుకంటే ఇవి రెండు కూడా మామూలుగా అయితే ఛాయాగ్రహాలు. శనికి రాహు ఛాయాగ్రహం, తర్వాత కుజుడికి కేతువు ఛాయాగ్రహం. ఈ రెండు కారణాల చేత, ఈ ఛాయాగ్రహములైనటువంటి కారణం చేత వీటికి ఆధిపత్యం అంటూ కనిపించదు. కానీ వీటికి కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. ఇవి స్వతంత్రించి ఫలితాలు ఇచ్చేటటువంటి లక్షణాలు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని గ్రహాలతోటి రాహుకేతువులు యుతి చెందినప్పుడు ఆ గ్రహాలను ఏ గ్రహంతో యుతి చెందుతోందో ఆ గ్రహమును సైతం అధిగమించి ఆ గ్రహముల యొక్క ప్రభావాన్ని మించినటువంటి ప్రభావాన్ని ఇస్తాయి. ఈ కారణం చేత రాహుకేతువులు పరిగణలోకి తీసుకున్నారు. ఇవి స్వతంత్రించి ఫలితాలు ఇచ్చేటటువంటి కారణం చేత. అవేమిటో తర్వాత చూద్దాం. తర్వాత జాతక చక్రం ఇది. ఈ జాతక చక్రంలో మేష వృశ్చికములకు అధిపతి కుజుడు, తర్వాత వృషభ తులలకు అధిపతి శుక్రుడు, మిథున కన్యలకు అధిపతి బుధుడు, తర్వాత కర్కాటకములకు అధిపతి చంద్రుడు, సింహమునకు అధిపతి రవి. ఇది కాకుండా ధనుర్మీనములకు గురుడు, మకర కుంభములకు శని. అంటే మొత్తం పన్నెండు స్థానాలు జాతక చక్రంలో పన్నెండు స్థానాల్లో చంద్రుడికి రవికి ఒక్కొక్కటే ఆధిపత్యం. చంద్రుడి కర్కాటకం, తర్వాత సింహమునకు రవి. మిగిలినటువంటి ఐదు గ్రహాలకి రెండేసి ఆధిపత్యాలు. అంచేత ఐదు రెండు పది ప్లస్ రెండు పన్నెండు. ఇక్కడ ప్రధానంగా గుర్తించవలసినటువంటి ఇది ఒక గొప్ప అద్భుతమైనటువంటి నిర్మాణ క్రమం ఇది జ్యోతిష శాస్త్రమును అనుసరించి. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అంటే, జాతక చక్రంలో ఒక స్థానానికి రెండు స్థితులు ఎలా అయితే ఉండవో, ఇప్పుడు జాతక చక్రంలో ఒక స్థానము కేంద్రము కోణము రెండింటిలో ఏదో ఒకటే అవుతుంది, రెండు అవ్వవు. అది కేంద్రమే అవుతుంది, కోణమే అవుతుంది, పాపస్థానమే అవుతుంది. అంటే కేంద్రము అదే కోణము అదే అని చెప్పడానికి కుదరదు, అది శాస్త్రవిరుద్ధం. అలాగే ఇక్కడ కూడా జాతక చక్రంలో రెండేసి స్థానాలకి ఒక గ్రహం ఆధిపత్యం ఉంటుంది, కానీ ఒక స్థానానికి రెండు గ్రహాల ఆధిపత్యం ఉండదు.
ఇక్కడ దీన్ని ప్రధానంగా గుర్తించవలసినటువంటిది. అందుచేత ఇక్కడ చెప్పబడినటువంటిది అదే, జాతక చక్రంలో ఒక స్థానానికి రెండు స్థితులు ఎలా ఉండవో, అంటే జాతకచక్రంలో ఒక స్థానానికి కేంద్రము కోణము రెండు కూడా ఎలా అవ్వదో, అలాగే ఒక స్థానానికి రెండు గ్రహాల ఆధిపత్యం కుదరదు. రెండు స్థానాలకు ఒక ఆధిపత్యం ఉంటుంది, కానీ ఒక స్థానానికి రెండు ఆధిపత్యాలు, రెండు గ్రహాల ఆధిపత్యం ఉండదు. ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టు, ఇది శాస్త్ర విరుద్ధం, గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. అందుచేత ఇక్కడ మేషము అనేటప్పటికల్లా కుజుడే వస్తాడు, వృశ్చికము అనేటప్పుడు కుజుడే వస్తాడు. ఎవరో ఏదో చెప్పారు కదా అని చెప్పి మేషానికి రాహువుని కానీ కేతువుని కానీ ఆధిపత్యం చేయడం అంటే ఇప్పుడు కుదరదు. ఈ రాహుకేతులు రెండు కూడా శని శని కుజులకి ఛాయాగ్రహాలు. ఇక్కడ మరో విషయాన్ని గమనించాలి. శనికి ఆధిపత్యము స్వక్షేత్రములు మకర కుంభములు, దానికి ఛాయాగ్రహమైనటువంటి రాహు కూడా మకర కుంభములే ఆధిపత్యం అని చెప్పడానికి కుదరదు. అలాగే కుజుడికి స్వక్షేత్రాలు మేష వృశ్చికములు, అంత మాత్రమే కుజుడికి ఛాయాగ్రహమైనటువంటి కేతువుకు కూడా ఈ మేష వృశ్చికములు ఆది ఆధిపత్యము లేక స్వక్షేత్రములు అని చెప్పడానికి కుదరదు. అవి ఛాయాగ్రహములు అంతవరకు మాత్రమే, ఆధిపత్యాన్ని సైతం తీసుకునేటటువంటి పరిస్థితి రాహుకేతువులకి లేదు. ఇంకా తర్వాత ఈ పంచాంగాన్ని పరిశీలించినట్టయితే స్వక్షేత్రాల పరంగా పంచాంగంలో రాహుకి స్వక్షేత్రము కన్యగా చెప్పాడు, కేతువుకి స్వక్షేత్రము మీనముగా, సరిగ్గా దానికి ఆపోజిట్గా ఉంటుంది. కన్య రాహు కన్య కనుక కేతువుకి మీనము స్వక్షేత్రం. అలాగే రాహుకి వృషభం ఉచ్చ వృశ్చికం నీచ, కేతువుకి వృశ్చికము ఉచ్చ వృషభం నీచ, పరస్పరం ఆపోజిట్గా ఉంటాయి. ఇది పంచాంగం అనుసరించి వాళ్ళ యొక్క దృష్టి, వాళ్ళ యొక్క అభిప్రాయం. తర్వాత ఈ జాతక నారాయణీయం మొదలైనటువంటి గ్రంథాలలో వీటికి కూడా కొంతమంది శాస్త్రవేత్తలు, జ్యోతిష్ శాస్త్రవేత్తలు ఒక రకంగా, కొంతమంది జ్యోతిష్ శాస్త్రవేత్తలు ఒక రకంగా నిర్ణయించారు. అదేలాగా రాహుకి కర్కాటకం ఉచ్చ, అదే రాహుకి కర్కాటకము స్వక్షేత్రము, సింహము ఉచ్చ, కుంభము నీచ. రాహుకి కర్కాటకము స్వక్షేత్రము ఎప్పుడైతే అయిందో కేతువుకి మకరం స్వక్షేత్రం అవుతుంది. అంచేత కుంభము ఉచ్చ, సింహము నీచ. ఇది కొంతమంది అభిప్రాయం. మరికొంతమంది రాహువుకి మేషము ఉచ్చ, అదే మేషము స్వక్షేత్రము, వృషభము ఉచ్చ, వృశ్చికము నీచ. ఇక్కడ మేషము స్వక్షేత్రం అయింది కనుక కేతువుకి తుల స్వక్షేత్రం అవుతుంది, వృశ్చికము ఉచ్చ, వృషభం నీచ, పరస్పరం ఆపోజిట్. ఇక్కడికి మూడు రకాల అభిప్రాయాలు వచ్చాయి రాహుకేతువుల విషయంలో. ఈ విధంగా భిన్నమైనటువంటి అభిప్రాయాలు కలిగి ఉండడం అనేటటువంటిది ఇలాంటి పరిస్థితుల్లో ఆ గ్రహాలన్నీ పరిగణలోకి తీసుకోవడం అనేటటువంటిది శాస్త్రసమ్మతం కాదు. ఒకళ్ళు ఓ రకంగా, ఇంకోళ్ళు ఇంకో రకంగా, ఇంకోళ్ళు ఇంకో రకంగా చెప్పినట్టయితే అది జాతక ప్రమాణం ఎలా అవుతుంది? జాతకచక్ర విశ్లేషణ ఎలా అవుతుంది? నా అభిప్రాయం ప్రకారం ఇది అని చెప్పడానికి కుదరదు.
ఏ ఒక్క జ్యోతిష శాస్త్రవేత్త అయినా సరే శాస్త్ర నియమాలను అనుసరించవలసిందే. కొత్త కొత్త నియమాలని కనిపెట్టి కొత్త కొత్త నియమాలను వాళ్ళ యొక్క అనుభవం నుంచి చూసి ఈ రకంగా చెప్పడం కుదరదు. ఈ రకంగా చెప్పబట్టే జ్యోతిషశాస్త్ర ఫలితాల్లో విభిన్నమైనటువంటి అభిప్రాయాలు కలుగుతున్నాయి. కలిగి ఒక శాస్త్ర ఫలితం ఒకడు ఓ రకంగా చెబితే జ్యోతిష ఆ జాతక చక్ర ఫలితం ఒకడు ఓ రకంగా చెబితే ఇంకోడు ఇంకో రకంగా చెబుతున్నాడు. దీనివల్ల ఆ జాతకం చెప్పించుకునేటువంటి వాళ్ళ మధ్యన వాటికి సంబంధించినటువంటి కన్ఫ్యూజన్, అయోమయంలో పడిపోతున్నారు. ఎవరు నమ్మాలి, ఏది నమ్మాలి, ఈ రకమైన పరిస్థితులు జ్యోతిషం మధ్య భిన్నాభిప్రాయాలు కలిగిన స్థితి కనుక వీటిని పరిశీలించడం శాస్త్ర విరుద్ధం. తర్వాత ఇక్కడ వాల్మీకి రామాయణంలో రాముడు మొదలైనటువంటి ఆ రాముడి యొక్క సోదరుల యొక్క జాతక చక్రాలని రాముడే వాల్మీకి రామాయణంలో ఆ శ్లోకాల రూపంలో తెలియచెప్పాడు. దాంట్లో సప్తగ్రహముల యొక్క స్థితి మాత్రమే ఉంది, రాహుకేతుల యొక్క ప్రసక్తి లేదు. కానీ ఒక సందర్భంలో మాత్రం రామాయణం మొత్తం మీద ఒక్కటే చోట ఈ రవికుజ రాహువులు తన జన్మ నక్షత్రంలో యుతి చెందుతున్నారని, ఈ దీనివల్ల క్రూర గ్రహాలు, దీనివల్ల తనకి ఆ మారకానికి అవకాశం ఉందని చెప్పి దశరథుడు రాముడితో చెప్పినట్టుగా ఒక శ్లోకం కనిపిస్తుంది. అక్కడ మాత్రమే రాహు యొక్క ప్రసక్తి ఉంది, ఇంకా రామాయణంలో ఎక్కడా లేదు. కానీ ఈవేళ మనం నెట్లో కూడా చూసినా ఇంకో రకంగా చూసినప్పటికీ రాహుకేతువులతో కలిపినటువంటి జాతకచక్రం మనకు వచ్చేస్తుంది. ఇది శాస్త్రవిరుద్ధం, ఎందుకంటే అవాల్మీకం సరిగ్గా చెప్పాలంటే అది వాల్మీకి చెప్పినటువంటిది కాదు. తర్వాత వరాహమిహిరుడు బృహజ్జాతకం, భట్టోత్పలుడు వ్యాఖ్యానించినటువంటి వరాహమిహిరుడు బృహజ్జాతకంలో మొత్తం ఆ వరాహమిహిరుడు బృహజ్జాతకం అంతా కూడా రాహుకేతుల యొక్క ప్రసక్తి తీసుకోలేదు. అతడు రాహుకేతులు ప్రస్తావించలేదు, ఎక్కడో కొన్ని సందర్భాల్లో తప్ప. మొత్తం విశ్లేషణ అంతా సప్తగ్రహముల మీదే జరుగుతుంది. ఇక్కడ ఆధిపత్యాల రీత్యా కానీ తర్వాత గ్రహ ప్రభావాల రీత్యా కానీ సమస్తమైన అంశంలో సప్తగ్రహముల మీదగానే జరుగుతుంది, రాహుకేతువుల మీద లేదు. ఇక్కడ దీన్ని గమనించాలి. ఈ మొత్తం విషయాలన్నింటినీ పరిశీలిస్తే రాహుకేతువులు ఛాయాగ్రహాలుగానే తీసుకున్నారు. అయితే ఈ రాహుకేతువులు ఏ విధంగా రాహుకి రాహుకి నేత్రము, వైద్య విద్య, ఆయుర్దాయం, ముఖ్యంగా ఆయుష్కారకత్వం, మారకం, ఈ విషయంలో స్వతంత్రమైనటువంటి ఫలితాలు ఇచ్చేటటువంటి శక్తి ఉంది మిగిలినటువంటి గ్రహాల మాదిరిగానే. తర్వాత కేతువుకి మోక్షము, మితభాషిత్వము, మంత్రము, ఉపాసన ఈ విషయంలో స్వతంత్రమైనటువంటి ఫలితాలు ఇచ్చేటటువంటి శక్తి ఉంది. అందుచేత రాహుకేతులన్నింటినీ పరిగణలో తీసుకోవాలి, తీసుకున్నారు. అయితే కొన్ని గ్రహాలతోటి ఇవి యుతి చెందడం వల్ల, రాహు కానీ కేతువు కానీ యుతి చెందడం వల్ల ఆ గ్రహాల యొక్క ప్రభావాన్ని సైతం అధిగమించి రాహుకేతువులు రెండు కూడా స్వతంత్రమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. ఇప్పుడు ఉదాహరణకి తీసుకుందాం, శుక్రకేతువులు. ఈ కేతు యొక్క ప్రభావం చేత శుక్రుడితో కలిసినటువంటి కారణం చేత నిజానికి శుక్రుని పక్కన పెడితే అల్ప సంతానానికి చాలా అవకాశాలు ఉంటాయి.
కేవలం రాహు ఎక్కడో వ్యయంలో ఉంటే పట్టవలసినటువంటి యోగాలు కూడా పట్టవు. ఇంత మాత్రం చేత వీటి నిర్ధారణ చేయకూడదు. రాహుకి రాహు వ్యయంలో ఉన్నాడు కనుక పట్టాల్సిన యోగాలు పట్టమని చెప్పి నిర్ణయానికి రాకూడదు. ఆ రాహుకేతు యొక్క స్థానంలో బలం ఎంత, అవి ఎన్ని భాగంలో భుక్తమైంది, వాటి శుభగ్రహముల యొక్క స్థితి, దృష్టి, యుతి మొదలైనటువంటి ఏమైనా ఉన్నాయా, ఈ రకములైనటువంటి పరిశీలన చేసి అప్పుడు నిర్ణయించాలి తప్పించి చూడగలతో ఈ రకంగా చెప్పకూడదు. కానీ ఆ స్థితి మాత్రం ఉంటుంది. వ్యయరాహు వల్ల యోగభంగము జరుగుతుంది, అలాగే ఆయుర్దాయానికి కూడా మంచిది కాదు. కానీ ఆ స్థితి ఎంత బలమైనటువంటిది అనేటువంటి మనం నిర్ణయించుకున్న తర్వాత అప్పుడు చెప్పాలి. బలహీనమైనటువంటి గ్రహం యోగాన్ని చేయదు, యోగం కనిపించిన అది అవయోగమైన శుభయోగమైన, దీన్ని గుర్తుపట్టాలి. అలాగే రెండు మూడు ఎనిమిది పన్నెండు అధిపతులతోటి రాహుకేతువులు రెండులో కానీ ఎనిమిదిలో కానీ పన్నెండులో కానీ ఉన్నట్టయితే మారకానికి బలం. దీన్ని కూడా అంతే. ఇక్కడ చెప్ప రాహుకేతువుల యొక్క స్థితి చెప్పబడింది. ఆ ఆ స్థానాల అధిపతుల యొక్క ప్రభావాన్ని సైతం అధిగమించి రాహుకేతువుల మారకానికి బలవంతులు అవుతారు. అలాగే శనికేతు స్థితి శుభస్థితి, ఇది రాజయోగం పట్టేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ శనికేతువులు కలిసినప్పుడు శుభస్థితిలో కనుక స్థానాల్లో కనుక వాళ్ళు కలుసుకున్నట్టయితే శని యొక్క స్థితిని సైతం అధిగమించి కేతువు రాజయోగాన్ని కలిగిస్తాడు. అది కేతు దశలో కలుగుతుంది. ఇక్కడ రాహు దశలో మారకం కలుగుతుంది. ఈ రకముగా రాహుకేతువులు రెండు స్వతంత్రమైనటువంటి ఆ ప్రభావాన్ని, ఫలితాన్ని, ప్రభావాన్ని ఇచ్చేటటువంటి స్థితి కలిగి ఉన్న కారణం చేత వాటిని సప్తగ్రహాలతో చేర్చి నవగ్రహాలను చేశారు. ఎంత మాత్రం చేత రాహుకేతువులు రెండు కూడా ఛాయాగ్రహాలే. అందుచేత ఈ అంశాలన్నింటినీ పరిగణనలోకి తీసుకున్నట్టయితే రాహుకేతువులకి రెండు కూడా రెండింటికి కూడా మొదట జాతక చక్రంలో ఆధిపత్యం అనేటటువంటిది, స్వక్షేత్రం అనేటటువంటిది లేదు కనుక ఆధిపత్యము ఉండదు. ఇవి రెండు గ్రహాలు కూడా ఛాయాగ్రహాలు అయినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇతర గ్రహములతోటి వాటి యొక్క యుతి చేత కలిసి ఉండడము చేత ఆ గ్రహముల యొక్క ప్రభావాన్ని సైతం అధిగమించి స్వతంత్రంగా ఇవి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశము ఉంది. అందుచేత రాహుకేతువులింటిని పరిగణలోకి తీసుకోవాలి తప్ప జాతక చక్రంలో పన్నెండు స్థానాల్లోని రాహు కానీ కేతువు కానీ స్వక్షేత్రము చూపించడం కానీ ఆధిపత్యాన్ని కలిగించడం కానీ రెండూ కూడా శాస్త్ర విరుద్ధమే. కానీ కొంతమంది జ్యోతిష శాస్త్రవేత్తల అనుభవాన్ని అనుసరించి ఏ జాతక చక్రానికైనా సరే రాహువు మేషసింహ రాశుల్లో స్థితమై ఉన్న, కేతువు తుల కుంభరాశుల్లో స్థితమై ఉన్న అవి శుభాన్ని కలిగిస్తాయి అని చెప్పి చెప్పబడింది. అంటే రాహువుకి మేషసింహరాశులు, కేతువుకి తుల కుంభరాశులు ఇవి శుభ ఫలితాన్ని ఇచ్చేటటువంటిది అనుభవపూర్వకం నుంచి తెలుస్తోంది అని వాళ్ళు చెప్పినటువంటిది. కానీ ఇక్కడ మరో విషయాన్ని గమనించాలి మనం. ఆ రాహువుకి మేషసింహరాశులలో ఈ రెండిటిలో ఏదైనా వ్యయస్థానమైనట్టయితే అది అనుభవం కూడా సరిపోదు. ఎందుకంటే రాహుకి ఏ స్థితి అశుభం కనుక. అంచేత ఆ స్థానము శుభమే అయినా అక్కడ వ్యయస్థితి అవుతుంది కారణం చేత స్థానము వేరు, స్థితి వేరు. ఈ వ్యయస్థితి వల్ల ఇది అశుభాన్ని ఇస్తుంది, శుభాన్ని ఇవ్వదు. అనుభవాన్ని ఇలాగే చూసుకోవాలి. అలాగే కేతువు తుల కుంభరాశులు, ఇది వ్యయస్థానం అయితే కేతువుకి ఇది శుభమే. ఆ తుల కుంభరాశులు స్థానంలో శుభమే. ఆ తర్వాత అది వ్యయమైనట్టయితే లాభస్థానం కంటే వ్యయస్థాన స్థితి కేతువుకు శుభకరం. అందుచేత అది శుభముగానే పరిగణించాలి. అది ఆ జ్యోతిషుల అనుభవం రీత్యా చెప్పినప్పుడు కూడా ఇది కూడా మనకు అన్వయం చేసుకుని వాటి యొక్క స్థితిని అనుసరించి స్థానమును అనుసరించి అప్పుడు ఫలితం చెప్పాలి. రాహుకేతువుల యొక్క ఆధిపత్యానికి సంబంధించినటువంటి అంశములు ఇవి.